O10 టీవీకి స్వాగతం.
విశాఖ జిల్లా శ్రీ శ్రీ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా శ్రీ వాసవి మాతను దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్న విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అనంతరం మీడియాతో మాట్లాడుతున్న దృశ్యాలు.
నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు. మరి తూర్పుగోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో సాక్షాత్తు పార్వతీదేవి అయినటువంటి అమ్మవారు మరి అక్కడ స్వయంగా కుసుమశ్రేష్ఠి కుసుమాంబల మరి గారాల పట్టిగా జన్మించడం, ఆమె వాసవాంబగా అక్కడ పుట్టడం, అలాగనే మరి విరూపాక్షుడుగా నందీశ్వరుడు మరి స్వయంగా వాళ్ళిద్దరూ కూడా మా ఇంట జన్మించడం అనేది మా ఆర్యవైశ్యులందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి అలాగనే మరి అమ్మవారు ఇప్పటి నాటికి 1100 సంవత్సరాలు పైచిలుకైంది. మరి మీ అందరికీ తెలుసు అమ్మవారి గురించి, అమ్మవారి చరిత్రలో మరి అమ్మవారి మహిమల గురించి కానీ ఆమె అందరినీ కూడా కరుణించి కటాక్షించేటువంటి చల్లని తల్లి. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కులమతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇక్కడ అమ్మవారి తాలూకా గొప్పతనం ఏంటంటే ఎవరు పేద గొప్ప అని తేడా లేకుండా అందరినీ కూడా ఆమె ఏంటంటే ఉద్ధరించి ఆ రోజు అగ్ని ప్రవేశం చేసి నేటికి 1100 సంవత్సరాలు సుమారైంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అటు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కూడా మరి ప్రత్యేకించి ఆర్యవైశ్యులు అంటే పెద్ద అభిమానం, గౌరవం కొలిది. మరి ఇవాళ ఈ ఆత్మార్పణ దినం ఏదైతే ఉందో దాన్ని అధికారికంగా ప్రకటించి అధికారికంగా చేయడం అనేది అది చిన్న విషయం కాదు. ఇవాళ అమ్మవారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి పసుపు కుంకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇవ్వటం మేము ఎంతో శుభదాయకంగా భావిస్తున్నాం. అలాగే మరి కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని, అదేవిధంగా వాళ్ళకి మేము అభినందనలు తెలియజేసుకుంటూ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి విశాఖపట్నం ఒకటే కాకుండా దేశం మొత్తం మీద ఉన్నట్టు ఆర్యవైశ్యులు అందరూ కూడా మరి ప్రత్యేకించి అమ్మవారి తాలూకా పూజలు జరుపుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటూ అమ్మ తాలూకా ఆశీస్సులు అందరూ తీసుకుంటున్నారు. అలాగనే మరి ఈ రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.